కాదు, రాయలసీమకి రాగానే పంచి కట్టాలనిపించిందా?
అంటే పొద్దున్నే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నా, మంచిది కదా. అండ్ అదే పాజిటివ్ ఎనర్జీతో శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చేసాను. బేసిక్గా తిరుపతి తిరుమల అంటేనే ప్రపంచంలో ఎక్కడ లేని పాజిటివ్నెస్ వచ్చింది.
Of course.
ఆ రకంగా ఇందాక వచ్చినప్పటి నుండి వీళ్ళ ఎనర్జీ చూస్తుంటే పాజిటివ్ వైబ్స్ కొట్టుకొచ్చేస్తుంది నాకైతే.
కాదు, ఎలా ఉన్నాడు మా టేస్టీ తేజ గెటప్లో? కంఫర్టబుల్గానే ఉంది కదా?
కాదండి, చాలామంది చూస్తానికి బాగున్నారు అంటారే కానీ పెళ్ళకి సంబంధం ఎవరు చూస్తలేదండి నాకు.
అదేనండి, నాకు కూడా అడుగుదాం అనుకున్నా. యాక్చువల్గా టీజర్ చూసా నేను. టీజర్ చూసిన తర్వాత అమర్దీప్ గారేమో 99 సంబంధాలు చూసావు కదరా, అమ్మాయిల్ని చూసావు, 100దైనా వర్కౌట్ అవుతుందా లేదా అని వాళ్ళు అడుగుతున్నారు. ఆయన ఆ గెటప్లో రావాల్సింది పోయి మీరు పెళ్లి గెటప్లో వచ్చారేంటా అని.
ఒక్క నిమిషం, ఆయనకి పెళ్ళైద్దో లేదో ఫిబ్రవరి 6 చూస్తే తెలిసిపోద్ది.
ఓకే,
తర్వాత నెక్స్ట్ లైన్లో ఉంది నేనేగా తోడి పెళ్లి కొడుకుని.
ఆహా, అయితే ఏంటి రాయలసీమ అంతా తిరుగుతున్నారు కదా, ఎక్కడైనా మా రాయలసీమ అమ్మాయి ఏమైనా నచ్చడం కానీ అలాగా?
ఏమండి, నాకు నచ్చుతారండి, వాళ్ళకి నేను నచ్చాలి కదా.
పాయింటే పాయింట్.
ఇదిగో అంత అందంగా ఉన్న అమర్దీపే 99 మంది అమ్మాయిలు వన్ రిజెక్ట్ చేస్తారు. ఆ రకంగా నన్ను ఎంతమంది చేస్తారు?
సరే ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టు కొంచెం డిసప్పాయింటింగే మీరు చెప్పడం. ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేయడంలో తప్పులేదు కాబట్టి.
వెళ్ళే లోపల ఎలాగోలా మీరే ఎట్టగొట్టో మంచి చూపించు. ఏహే, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటున్నా. ఓయ్ అమ్మా, ఏంటయ్యా మీరు?
నన్ను కాదురా అయ్యా, నాది కూడా సేమ్ సిచ్యుయేషనే. ఈ పెళ్లి సంబంధాల టాపిక్ నెవర్ ఎండింగ్ టాపిక్లే కానీ. అయితే రాయలసీమ అంతా తిరిగారు మీరు, అవునా?
అవును మేడం,
సో జనరల్లీ మీరు మాకు పరిచయం అయ్యిందే ఫస్ట్ మీ ఫుడ్ వ్లాగ్స్తో మాకు పరిచయం అయ్యారు.
ఎస్.
అన్నీ హైదరాబాద్ రెస్టారెంట్స్లో కూర్చోవడం, తిరగడం, తినడం ఇవన్నీ చూసాం మేము. ఇప్పుడు రాయలసీమలో గత కొద్ది రోజులుగా తిరుగుతున్నారు కదా, ఎక్కడ మీకు ఫుడ్ నచ్చింది? ఏ
ఒక్కటి చెబుతా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు చెప్పేది గుడ్డు దోశ. పొద్దున్నే రెస్టారెంట్కి వెళ్తే గుడ్డు దోశ, సాయంత్రం బయటికి వెళ్తే గుడ్డు దోశ, సాయంత్రానికి ఎర్రకారం గుడ్డు దోశ. గుడ్డు దోశ తప్పితే ఏం దొరకదా భయ్యా ఇక్కడ మీ దగ్గర? ఎవరు పడ్డా గుడ్డు దోశ తినండి క్రేజీ అన్నారు. గుడ్డు దోశ తిన్నాము. కడప, కర్నూలు, అనంతపూర్, ఇంకా తిరుమల లడ్డుకు మించిన ఫేమస్ ఇంకేముండదు చెప్పండి. మంచిగా స్వామిగారి లడ్డును ఆరగించి మా యొక్క ట్రైలర్ని మీతో పాటు చూస్తానికి మేము కూడా ఇక్కడికి వచ్చేసాము.
కాదు, ఎలాగో మీ పెళ్లి టాపిక్ వచ్చింది కాబట్టి గెటప్లో కూడా ఉన్నారు, కుదిరితే సెట్ చేసేద్దాం ఈరోజు, సెట్ చేసేద్దాం అంటున్నా.
అమ్మా కుదిరితే అబ్బా అంటే ఒక నిమిషం అంటే అన్నారు కానీ నా ఊహ ఎంత బాగుంది
అంటే అంటే మీరు అనుకుంటున్న సెట్లు కాదు, పెళ్లి సెటప్, పెళ్ళికి.
అమ్మా. అదేనమ్మా బాబు నేను అంది.
యా,
ఒక్కసారి మనసారా అందరు తదాస్తానండి అయ్యా బాబు, జరిగిపోద్దేమా
పనిలో పని నాకు కూడా అనరా.
మేడం. మరి వెళ్ళే లోపల సెట్ చేద్దామన్నారు, నాకు కాలేదు మీకు కాలేదు.
అమ్మా కాదు,
ఆహా, కలిసి వెతుక్కుందాం అంటున్నా.
అంతే అంతే, కలిసి వెతుకుదాం, కరెక్టే.
ఇది దారుణమైన రిజెక్షన్, పక్కన పెట్టుకుని మొహం మీద రిజెక్ట్ చేశారు.
బట్
ఓకే కూల్, ఇట్లాంటివన్నీ మన అబ్బాయిలకు మామూలే కదండి, ఏమంటారు?
కాదు,
సరేలే కానీ వ్యాలంటైన్స్ డేకి రెడీ అయిపోయారు అందరూ.
అక్కడ ఇందాక అడిగాను, అమర్దీప్ గారు సుమతి శతకం అని టైటిల్ పెట్టారు. సుమతి అనేది అమ్మాయి క్యారెక్టర్ పేరు, ఒక 100 సార్లు తిరిగితే అమ్మాయి పడుతుందా లేదా అనే కాన్సెప్ట్తో టైటిల్ పెట్టారంట. మీరు తిరుగుతున్నారు అమ్మాయిల చుట్టి అంటే ఒక్క అబ్బాయి కూడా రెస్పాండ్ అవ్వలే.
ఒక్క నిమిషం, ఇక్కడ ఎందుకు చదువుతారు? ఎదురుగా వాళ్ళ ప్రిన్సిపల్ సార్ ఉన్నారు, ఆయన పొరపాటును చూసి ఏ ఒక్కసారి మీ జేఎస్ఆర్కి హాయ్ వేసుకోండి, ఓ వేసుకోండి సరే.
సరే
ఇప్పుడు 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 అడగండి ఎంతమంది కంప్లీట్ ఉన్నారు.
ఓకే చెప్పండి, ఎంతమంది కమిటెడ్? అసలు ఎవరు చెప్పరు ఇప్పుడున్న జెన్జీ టైంలో అసలు కమిటెడ్ అని ఎందుకు చెప్తాం చెప్పండి ఎవరైనా?
ఒక్క నిమిషం, మీ ప్రిన్సిపల్ సార్ కళ్ళు మూసుకుంటారు, అప్పుడు చెబుతారా? సరే సార్ కళ్ళు తీస్తారు, ఇక చెప్పండి ఇప్పుడు.
సార్ కళ్ళజోడు తీసేసారు, ఇప్పుడు చెప్పండి ఎంతమంది కమిటెడ్?
ఒరే అబ్బాయిలు, అమ్మాయిలు చేతులు లేపుతున్నారు రే.
అమ్మాయిల్ని చూసి నేర్చుకోండి అయ్యా.
ఏంటి జ్యోతి గారు, అక్కడ లాస్ట్లో ఒకటి రెండు కాళ్ళు లేపాడు చూడండి, చేతులతో పాటు కాళ్ళు కూడా లేపాడు.
రెండు కాళ్ళు లేపారా
అంటే వాళ్ళకి ఎంతమంది?
అంటే ఏ రేంజ్ కమిటెడ్, ప్రాణాలు అంటే నరాలు చంపేసుకుంటాడేమో ఏకంగా. యా, సో మనం టాపిక్లోకి వచ్చేస్తా.
అదే
గెటప్లోకి వచ్చేసారు కాబట్టి మీకు ఎట్లాంటి అమ్మాయి అయితే కావాలనుకుంటున్నారు? మనం ఇప్పుడు సంబంధాలు చూస్తున్నాం కదా, కాబట్టి అమ్మాయి ఎలా ఉంటే నాకు ఓకే, ఇలా ఉంటే ఇష్టం అనేది ఏంటి?
అబ్బాయిలకు ఉండేది ఏకైక రిక్వైర్మెంట్, అమ్మాయి అయితే చాలండి. ఇదిగో
మరీ మరీ దిగజారిపోయారండి అబ్బాయిలు.
ఒక కాలేజీలో ఉన్నప్పుడు మాకు అది, మాకు ఎలా కావాలి, మాకు ఎలా కావాలి. కాలేజ్ అయిపోయినాక అసలు ఉంటే చాలే ఏదో ఒకటి అట్లా.
ఏదో ఒకట్లే ఏదో ఒకట్లే
కాలేజీలో ఉన్నారు, ఆలోచించుకోండి మీరే. అయిపోయినాక మీది నా పరిస్థితే చెబుతున్నా ముందుగానే, ఓకేనా?
ఇలా కాలేజ్
అరే ఓకేనా అమ్మా, ఇదిగో కమిటెడ్ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారండి బాబు.
ఇటు సైడ్కి వచ్చారా? ఓకే ఓకే
సారు కనపడకుండా ఇటు సైడ్ లాగేశారు అందరినీ.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి,
ఒక నిమిషం చెప్పండి మేడం, నేను చెప్పొచ్చా? మా వాళ్ళతో సరదాగా ఒక నిమిషం మాట్లాడుకోవచ్చా అని.
మాట్లాడుకోవచ్చు హ్యాపీగా. స్పీచ్ మీదే, మా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఓటు you.
Okay తమ్ముళ్ళు, ఇది కదా వైబ్ అంటే. ఒక్క నిమిషం, వాళ్ళని తమ్ముళ్ళు అన్నానని చెప్పి మిమ్మల్ని చెల్లెలు ఏమన్నానో బాధపడకండి. నేను ఫీల్ అవుతానని కాదు, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారని.
వాళ్ళు మీరు చెల్లెళ్ళు అనకపోతే ఫీల్ అవుతారు.
అమ్మ అయితే నాకు ఓకే, చెల్లెళ్ళు బాగున్నారా? Thank you, thank you so much. ఈ లవ్, ఈ ఎఫెక్షన్ ఎప్పటి నుంచో మా మీద ఇలాగే ఒరే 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 కాదు, నాకు అర్థమైంది మీకు ఎందుకు ఆనందం వేసిందో. చెల్లెళ్ళు అన్నారు, అమ్మయ్య బతికిపోయినాం కదా. Thank you, thank you so much for your love and affection. And ఇక్కడ మన సార్ గారు ఉన్నారు కాబట్టి సార్ గారు మీకు ఒక జస్ట్ క్వశ్చన్, మీ కాలేజీలో అమ్మాయిలకి ఎక్కువ అటెండెన్స్ ఉండదా, అబ్బాయిలకి ఎక్కువ అటెండెన్స్ ఉండదా?
ఈ క్వశ్చనే తప్పు. అమ్మాయిలకు అటెండెన్స్ ఉంటే ఆటోమేటిక్ అబ్బాయిలకు ఉంటుంది.
అమ్మాయిలా? ఒక్క నిమిషం, ఒరే అబ్బాయిలు మీరు కాలేజీ రారా? అమ్మాయిలు మీకే ఉండదు ఎక్కువ అటెండెన్స్? ఆన్ the spot మీతోనే చెప్పిస్తాను, అబ్బాయిలకి అటెండెన్స్ ఉంటుందని. రెడీయా? ఓకే సార్, నేను చెబుతున్నాను సార్, ఈ కాలేజీలోనే కాదు ఏ కాలేజీలో అయినా అటెండెన్స్ పర్సంటేజ్ అబ్బాయిలకే ఎక్కువ ఉంటుంది. తమ్ముళ్ళు ఎందుకో చెబుతాను, ఎందుకంటే అందమైన అమ్మాయిలు కాలేజీలో ఉంటే చూస్తానికి కాలేజీకి వస్తారు కదా వాళ్ళు. ఇప్పుడు చెప్పండి రా, అబ్బాయిలకు ఉంటుందా అమ్మాయిలకు ఉంటుందా? చెప్పానా వాళ్ళే మార్చేశారు, ఎందుకంటే వాళ్ళు అందమైన అమ్మాయిలు అని చెప్పుకోవడానికి. Thank you. ఇదిగోండి, ఇలాగే సరదాగా నవ్వుతూ మీ 4 years జర్నీని కంటిన్యూ చేయండి. అయిపోగానే హోల్ హార్టెడ్గా విష్ చేస్తున్నా, మంచి జాబ్ ప్లేస్మెంట్స్ వచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని హోల్ హార్టెడ్గా విష్ చేస్తున్నా. అలాగే ఫిబ్రవరి 6వ తారీఖున సినిమా పేరు ఏంటండి? రిలీజ్ డేట్ ఎప్పుడు? మరి సార్ గారు పర్మిషన్ అడిగి ఒక హాఫ్ డే సెలవు ఏమైనా ఇప్పించుకుందామా? దీనికి రెడీగా ఉంటారు. ఆయన ఎందుకు ఇస్తారు? సరే, ఓ మీరే వెళ్తారా? అలా చెప్పకండి రా, ఎదురుగున్నారు సారు. సరే, మీ అందరి సమక్షంలో సార్ కుదిరితే ఈవినింగ్ కొంచెం ముందుగా పంపిస్తే మా వాళ్ళు మా సినిమాని చూస్తారు, ఓకేనా? ఒకసారి ఓకే అని చెయ్యొత్తండి. అరే ఓకే అన్నారా? ఆ రోజు మీ అందరికి అటెండెన్స్. అదిగో సార్, సార్ స్క్రీన్ మీద కనిపించారు, ఓకే అనండి, ఓకే అనండి సార్, ఓకే. ఇది రికార్డ్ చేశారు, రికార్డెడ్. ఆ రోజు సార్కి మార్నింగ్ చూపించి ఈవినింగ్ వెళ్ళిపోండి అందరూ. నెక్స్ట్ మా సినిమాలో మా అమర్దీప్ శైలితో పాటు మీ రాయలసీమ ముద్దు బిడ్డ మా మహేష్ విట్టా అన్న కూడా ఉన్నాడు.
పిలిచేద్దాం పిలిచేద్దాం మా రాయలసీమ ముద్దు బిడ్డ మహేష్ విట్టా గారిని.
ఏయ్
ఇప్పుడు మీ స్పీచ్ అంతా మాకు పక్కా రాయలసీమలో కావాలి.
మచ్చానే ఎవరా మచాస్? హాయ్ మచీస్. చూసింటారు టీజర్లో బుల్రాజు పెద్ద ఫిగర్, చిచి బుల్రాజు పబ్లిక్ ఫిగర్, ఊరి ప్రెసిడెంటు. అండ్ సినిమా మొత్తం గోదావరి స్లాంగ్లో ఉంటుంది.
ఈ కాలేజీలో ఎంతమంది సుమతి అనే పేరుతో ఉన్నారండి?
కాదన్నా
లేరు ఒక్కరు కూడా. ఏమయ్యా డైరెక్టరు, సుమతి అనే పేరుతో అమ్మాయిలే తక్కువ, నువ్వు ఎట్టబెట్టావు ఆ పేరు?
అన్నా, నేను యాక్చువల్గా ఈరోజు ఒక ఆఫర్ ఇద్దాం అనుకున్నా, ఎవరు లేరు. సుమతి అనే పేరుతో ఏ అమ్మాయి ఉంటే ఆ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి టికెట్లు ఇద్దాం అనుకున్నానండి నేను. అమ్మా
అబ్బా, ఆధార్ కార్డులు పట్టుకురండి, ఆధార్ కార్డులు పట్టుకురండి. లేరు.
సుమతి అంటే వీళ్ళందరూ చేతులు ఎత్తారు. సార్ మీ రిజిస్ట్రేషన్లో ఉంది కదా సుమతి, ఒకవేళ ఉంటే నిజంగానే ఇచ్చేస్తామండి.
సరే, అబ్బాయిల్లో సుమంత్ అని ఎవరన్నా ఉన్నారా? ఒకడు, ఇద్దరు.
సుమంతి అంటే వాడి పేరు.
ఏ సుమంత్ సుమంత్ సుమతి అని ఒకడు పెట్టుకుంటారా? సుమంత్ ఉన్నారు, ఓకే. సుమంత్ ఉన్న వాళ్ళకంతా మా సైడ్ నుంచి టికెట్లు మాట్లాడతాం. తెలియట్లే. నేను ఈయనలాగా ఫస్ట్ బెంచ్ కాదు, వీళ్ళలాగా లాస్ట్ బెంచ్. ఈడుంటే ఏం మాట్లాడలేము, ఆడుంటే కనుక అన్నీ మాట్లాడతాము.
ఏ మీలో లాస్ట్ బెంచ్ ఎంతమంది ఉన్నారండి? ఒక్క నిమిషం సార్, మీ క్లాస్ రూమ్లో ఓన్లీ లాస్ట్ బెంచ్ ఉంటుందా? అంతమంది చేతులు ఎత్తారేంటి? ఫ్రంట్లో ఎవరు కూర్చోరా? అరే ఫ్రంట్ బెంచ్ ఎవరు ఉంటే చేతులు ఎత్తండి రా. ఓకే, ఇప్పుడు నమ్మొచ్చులే.
మీరేమిరా ఫ్రంట్ బెంచ్కి ఎత్తారు, బ్యాక్ బెంచ్కి ఎత్తారు, ఏడ కూర్చుంటారు మీరు అసలు?
వీళ్ళు అసలు కాలేజీకి వెళ్ళరా, నా క్యాంటీన్ బ్యాచ్ ఇదంతా.
సరే, క్యాంటీన్లో ఫుడ్ బాగుంటుందా, కాలేజ్ బయట బాగుంటుందా? వాళ్ళ క్యాంటీన్ బాగుందంట, వీళ్ళకి బయట బాగుందంట.
మీ క్యాంటీన్లో మీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి భయ్యా? ఏంది బంటి బంటి ఎవడన్నా?
క్యాంటీన్లో ఫుడ్ బాగుంటుంది అంటే వాడు వాడు అన్నా క్యాంటీన్లో బాగుంటుందంట, అన్నా క్యాంటీన్లో బాగుంటుందంట.
ఒక నిమిషం,
ఫిబ్రవరి 6 సినిమా రిలీజు. సో మీ అందరూ క్షమించాలా, మాకు కొంచెం ఎక్కువ షెడ్యూల్ ఉండి అటు ఇటు కొంచెం మిమ్మల్ని లేట్ చేసాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా ట్రైలర్ ప్లే చేసేస్తాము. ఫిబ్రవరి 6 సినిమా రిలీజు. మీరు ఇక్కడ చేసి అల్లరంతా థియేటర్లో చేసి ఈ అరుపులు మాకు హైదరాబాద్ దాకా వినిపించి, తిరుపతికి వెళ్తే శ్రీరామ కాలేజీకి వెళ్ళాలా, ఆడే ఈవెంట్ చేసుకోవాలా అనే రేంజ్లో మీ సపోర్ట్ అంతా ఉంటుంది. ఫిబ్రవరి 6 కాలేజ్ అయిపోగానే థియేటర్కి వెళ్ళి మొత్తం సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోవాలా మీరు పెట్టే స్టేటస్లతో. అప్పుడు అందరూ మాకే ఫోన్ చేసి అడగాలి, ఎవరే అడ్రస్ ఎక్కడో చెప్పరా, మేము వెళ్తాం ఆ కాలేజ్కి అని. ఆ రేంజ్లో మీరు ప్రమోట్ చేస్తారని కోరుకుంటా. Thank you. ఎందుకంటే లాస్ట్ బెంచ్ కాబట్టి ఎక్కువ మాట్లాడలేము, కింది విడా మాట్లాడదు.
మహేష్ గారు, మీకు ఒక క్వశ్చన్. యా, ఆల్రెడీ మీకు పెళ్ళి అయిపోయిందన్న విషయం మాకు తెలుసు.
చెప్పండి.
అది ఇప్పుడు అవసరమా అని అనకుండా
మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ
నేను పెళ్లి చేసుకుంది చిత్తూరు జిల్లా అమ్మాయినే.
చూసారా, ఇప్పుడు సుమతి శతకం అంటే
చిత్తూరు జిల్లా అమ్మాయిలు చాలా మంచి వాళ్ళు, చాలా అందంగా ఉంటారు, బాగా కోపం ఎక్కువ, ఊ అంటే అలుగుతారా లేదరా?
మీరు నా గురించే చెప్తున్నారు.
అది.
ఓకే, సో Sumathi Sathakam, అమ్మాయి చుట్టూ ఒక 100 సార్లు తిరగడం, అలా మీరు కాలేజ్లో ఎవరైనా, ఇప్పుడు పేర్లు అక్కర్లేదు మాకు, అలా అమ్మాయి చుట్టూ తిరిగి వర్కౌట్ కాంది అటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందా?
10th క్లాస్లో ఒక అమ్మాయి,
10th class, 10th
ఇంటర్లో ఒక అమ్మాయి, డిగ్రీలో ఒక అమ్మాయి, ఎంసీఏలో ఒక అమ్మాయి. ఎవరితో మాట్లాడలేదు, దూరం నుంచి చూడడము, నవ్వుకోవడము, ఆ అమ్మాయికి తెలియకుండా మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకోవడం తప్ప వెళ్ళి
మ్యాచింగ్ డ్రెస్సులు ఎలా తెలిసాయి మీకు?
అంటే కాలేజ్ బస్సు స్టార్ట్ అవుతుంది కదా, ఎవరికొరికి ఫోన్ చేసి ఈరోజు ఏ కలర్ డ్రెస్ వేసుకుంది, ఓకే బ్లాక్ వైట్ గ్రీను ఈ ఓకే పింక్
ఈ కాల్ ఎవరికో చేసే బదులు ఆ అమ్మాయికే చేసి ఉండొచ్చుగా.
కాదండి, పింక్ డ్రెస్ వేస్తారు అబ్బాయిలకు, పింక్ షర్ట్లు ఆడుంటారు మ్యాచింగ్ చేయడానికి. అప్పుడు కూడా ఎట్లో గట్ల ఎత్తికి ఎవరితో ఒకటి పట్టుకొని వేసుకోవడమే.
పింక్ షర్టేగా,
సో అట్లా ప్రతిసారి ఏదో ఒక అమ్మాయికి లైన్ వేయడం అంటే ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, మేము ఎక్కడ ఉంటాం, happy new year happy new year అని చెప్పడము, పొరపాటున సిస్టర్ అంటదేమో అని చెప్పి పరిగెత్తడం, ఇది తప్ప లవ్వే లేదు. చేసింది ఒకటే, ఒక అమ్మాయిని ప్రపోజ్ చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా.
Right, great. మీరు ఏ వర్క్? Yes please.
ముందుగా శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యానికి, ఆ స్టూడెంట్స్కి చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే మా ట్రైలర్ ఇక్కడే లాంచ్ చేసాం, మీరందరూ చూశారు. దానికి మీరే మీ చేతుల మీద ట్రైలర్ లాంచ్ అవ్వడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. సో మాకు ఇంతటి అవకాశం, ఇంత ఈ సినిమా తీయడానికి మాకు ప్రొడ్యూస్ చేసిన మా సాయి గారికి సార్ చాలా అంటే చాలా thank you sir. మీరు ఉన్నారు కాబట్టి ఈ సినిమా ఎంత బాగా వచ్చింది. సో ఎక్కడ మీరు ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సినిమా చేశారు, చాలా thank you sir, మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. తర్వాత ముందుగా చెప్పుకోవాల్సింది మా హీరో, మీ అందరికీ ఇష్టమైన హీరో. సో మీరు ఎప్పుడూ చూసే ఉంటారు, మన పక్కింట్లో ఉన్న అబ్బాయి లేదా మన ఇంట్లో ఉన్న అబ్బాయి అనుకునే Amardeep చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయన ఎంత ఎఫర్ట్ పెట్టాడంటే షూటింగ్ మధ్యలో ఒకసారి చేయికి చిన్న ఫ్రాక్చర్ అయింది. చిన్నదంటే చిన్నదేం కాదండి, సర్జరీ చేసుకునేంతవరకు అయింది. అయినా కానీ అదే నేను చెప్పడం వల్ల అయింది. ఆ రోజు వద్దని ఉంటే అయ్యేది కాదేమో. సో అయ్యింది. ఆ రోజు చాలా బాధపడ్డాం. అయినా కానీ ఆయన ఏ రోజు కూడా మాకు బ్రేక్ ఇవ్వకుండా షూటింగ్ చేశారు. సో ఆయన చాలా అంటే చాలా కష్టపడ్డారు. Thanks అండి Amardeep గారు, thank you. అలాగే మా తేజ, టేస్టీ తేజ, ఓ తేజ నాకు ఇప్పుడు కదండి, చాలా రోజుల నుంచే తెలుసు. అయినా నేను జర్నీ ఆల్మోస్ట్ ఒకేసారి స్టార్ట్ అయ్యి ఉంటుంది. సో అప్పటి నుంచి నాకు ఫ్రెండు.
అయ్యా ఒకేసారి స్టార్ట్ అయ్యామంటే నీది నాది సేమ్ ఏజ్ అనుకుంటారయ్యా బాబు. ఈయనకి పిల్ల ఇద్దరుగా ఇద్దరు ఉన్నారండి, నాకు ఇంకా కాలేదండి. కంటిన్యూ.
ఓ ఏజ్ పక్కన పెట్టండి, జర్నీ అయితే ఒకేసారి స్టార్ట్ అయ్యింది. మా సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు, అసలు చాలా బాగా చేశారు ఆయన. మీరు ఊహించినట్టే చాలా కామెడీ ఉంటుంది, అలాగే డివోషనల్ ఉంటుంది, సస్పెన్స్ ఉంటుంది. మీరైతే థియేటర్కి వెళ్ళి చూడండి. అలాగే మా సినిమాలో యాక్ట్ చేసిన మా మహేష్ విట్టన్న, సో మీ రాయలసీమ బిడ్డ, ఇందులో సర్పంచ్ క్యారెక్టర్ చేశారు. ఆయనలో చాలా రొమాంటిక్ యాంగిల్ ఉన్నది సినిమాలో అయితే, మీరు చూడండి. అది మీరు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. ఇక ఫైనల్గా మా సుమతి ఓ అందమైన అమ్మాయి. సో మా సుమతి చాలా ఎఫెక్ట్ పెట్టి వర్క్ చేసింది, మాకు చాలా బాగా యాక్ట్ చేసింది తను. Thank you Shaili. So ఇంకెంతకంటే ఏం చెప్పడానికి ఏం లేదండి. మీరు ఫిబ్రవరి 6 సినిమా రిలీజ్ అవుతుంది, మీరు థియేటర్లోనే చూడండి. మీ ఎక్స్పెక్టేషన్కి ఏమాత్రం తగ్గకుండా సినిమా అయితే చేసాము. Thank you, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you Srirama college.
Thank you, thank you Naidu గారు. Wishing you all the very best. చాలా ఫన్ రైడ్గా మాకు కనిపిస్తుంది మూవీ. అండ్ ఇప్పుడు ప్రొడ్యూసర్ సుధాకర్ గారు మాట్లాడతారు.
శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్. మేము Sumathi Sathakam ప్రమోషన్స్ సంబంధించి ఫస్ట్ రాయలసీమ నుంచే స్టార్ట్ చేసాము. కర్నూలుతో మొదలైంది. కర్నూలులో రెస్పాన్స్ అదిరిపోయింది. తర్వాత అనంతపూర్, తర్వాత కడప, మా మహేష్ విట్టా ఊరు. తర్వాత నిన్న మదనపల్లి వెళ్ళాం.
అది మా ఊరండి.
మదనపల్లి అయితే మోత మోగింది.
ఓకే,
ఇప్పుడు తిరుపతిలో Sumathi Sathakam Trailer లాంచ్ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. తిరుపతి అయితే తుప్పు రేగ్గొట్టారు కానివ్వండి. Thank you, thank you so much. మీ అందరి కోసం ఇందాక చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ ఉంది. Sumathi Sathakam AP and Telangana Mythri release ద్వారా థియేటర్స్కి రాబోతూ ఉంది. సో తప్పకుండా మీ నియరెస్ట్ థియేటర్స్ వెళ్ళి ఫిబ్రవరి 6న Sumathi Sathakam సినిమా చూసి మంచి పక్కా కామెడీ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చూశారు కదా, సర్ప్రైజ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. డెఫినెట్గా 2 గంటల 19 నిమిషాలు మీకు మంచి ఎంటర్టైన్మెంట్ Sumathi Sathakam ద్వారా రాబోతుంది. అందరు చూస్తారు కదా.
Promise. ఇక్కడ మన శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజీలో Sumathi Sathakam Trailer లాంచ్ చేయడానికి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ జయచంద్ర గారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ thank you all.
Thank you, thank you Sudhakar గారు. సో ఇప్పుడు మన సుమతి శైలి మాట్లాడతారు. Thank you, thank you Sudhakar గారు. సో ఇప్పుడు మన సుమతి శైలి మాట్లాడతారు. Yes, requesting you to speak.
<laughs> Oh my God. Hello, everyone. Wow, what a lovely energy. <laughs> Thank you so much. <laughs> Well, I'm so happy to be here. And as you saw the trailer right now, I hope you all loved it. We all made this movie with a lot of love and hard work. I hope you guys support us because your support means a lot to us. <laughs> And it's really lovely seeing you all with full of energy. Lovely people you are. Amazing. So thank you so much, and please watch Sumathi Sathakam on February 6th. Thank you. Yeah.
Ek bar unko hi bolo. Happy హ్యాపీనా? అప్పుడప్పుడు అరవండి రా పాపం వచ్చినందుకు.
Thank you, thank you Shaili. Looking forward to see you on screen on Feb 6th. Yes, Amardeep గారు, అసలు మా వాళ్ళందరూ అసలు పేరెత్తడం ఆలస్యం లేదు. సో అసలు లేట్ లేకుండా నేను మైక్ Amardeep గారికి ఇచ్చేస్తున్నా.
Thank you, thank you. Start చేసే ముందు ఒకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. పొద్దునంత పాజిటివ్ వైపు దొరికిందో పైన, ఈరోజు శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్లో సేమ్ వైపు. మీ కాలేజ్ పేరుకి నాకు ఒక సంబంధం ఉంది తెలుసా మీకు? శ్రీరామ. నేను పైకొచ్చిన పేరుతో కూడా నా పేరు కూడా రామ. అదే పేరుతోనే నేను ఈరోజు ఇక్కడ దాకా వచ్చాను. ఆ పేరుతో మీకు నేను కనిపించి ఇక్కడ దాకా వచ్చాను. సో ఇక్కడ దాకా తీసుకొచ్చిన నన్ను సో కృష్ణ అనే పేరుతో Sumathi Sathakam ద్వారా నీ ముందు ఊపావులే చెయ్యి ఆపు.
ఇలాంటి డైలాగులు మీరు మామూలుగా మనం ఇది సినిమాలో, పాత సినిమాలో చూసే ఉన్నాం కామెడీ, అవునా? ఇలాంటి ఒక టిపికల్ నేచర్ ఉన్న డైలాగ్ని మళ్ళీ నేను తీసుకొని వచ్చా ఈ సినిమా ద్వారా. పిసికావులే పప్పు, ఏ నువ్వు ఆపు, ఊపావులే చెయ్యి, ఇలాంటివన్నీ మీకు ఇంకా సినిమాలో చాలా దాచాం. సో ట్రైలర్లో మీకు ఎంత కనిపించిందో అది ఒక 70% మీకు సినిమా అని మేము చెప్పాం, కానీ మిగిలిన విషయాలు మొత్తం లోపల దాచాం. నేను మీ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ అనగానే ఫస్ట్ కలిగే ప్రతి ఒక్కరికి ఒక వైపు ఏంది, ఆ చెట్టు కింద నించొని చూడడం, ఆ చెట్టు కింద కూర్చొని భోంచేయడం, అక్కడ కూర్చొని హ్యాపీగా మాట్లాడుకోవడం, హ్యాపీగా లోపల కూర్చొని. అంటే నేను కూడా ఇంజనీరింగ్ కాలేజ్ కంప్యూటర్ సైన్స్ కదా, సో ఏ అవునా, ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఏ ఏ ఏ ఏ మనమంతా ఒకటే ఒకటే, same same. I love computer science అమ్మా, ఎందుకంటే అందులోనే అమ్మాయిలు బాగుంటారు కాబట్టి. అప్పట్లోనే మనం ఎన్ఆర్ఐ కోటారా, ఇప్పుడేంటి కంప్యూటర్ సైన్స్ కోసం. కానీ మీ అందరినీ చూస్తుంటే అంటే బేసిక్గా చాలా చిన్న స్టేజ్ నుంచి నేను కూడా స్టార్ట్ అయ్యాను. చాలా చిన్న స్టేజ్, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎక్కడి నుంచి వచ్చారండి, అనంతపురం నాది కూడా. సో అనంతపురంలో ఒక చిన్న స్థాయి నుంచి సో అలా అలా మెల్లమెల్లగా సో రామ అనే పేరుతో మీ అందరికీ పరిచయమే, మీ అందరి ప్రేమను నేను పొందాను. సో అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో కొత్త హీరోలు అవసరం లేదు, కొత్త హీరోలు ఉన్నారని మీరు అనుకోవచ్చు, ఇంకా ఆల్రెడీ ఉన్నారు, మీరు నువ్వు ఎందుకురా అనుకోవచ్చు. నేను ఎందుకురా అనే దానికి ఇందులో ఫుల్ సమాధానం ఉంది, అవుట్ అండ్ అవుట్ సమాధానం ఉంది. ఇది రేపొద్దున కాదు, ఇది లేదు అంటే అప్పుడు మాట్లాడండి బ్రదర్, అప్పుడు ట్రోల్ చేయండి సిస్టర్స్, మీ ఇష్టం. కానీ ఆ అవకాశాన్ని ఏమాత్రం ఇవ్వకోకుండా ఇంచ్ బై ఇంచ్ ప్రతి ఒక్కటి కేర్ తీసుకొని నేను కష్టపడి చేసిన సినిమా, నా ప్రాణం పెట్టి చేసిన సినిమా సుమతి శతకం. ఈ బేసిక్గా ఒక్క డైలాగు మీ అందరి కోసం నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ అందరికి ఒక డైలాగు, ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్ రా, నేనేంటో చూపిస్తాను, ఒకే ఒక్క ఛాన్స్. తర్వాత ఈ సినిమా తర్వాత మళ్ళీ ఇంకో సినిమా ద్వారా ఇది హిట్ కాకోకుండా వచ్చి మీ ముందు నించొని మాత్రం ఒక్క ఛాన్స్ అని మాత్రం మాట్లాడను, అడగను. ఒకే ఒక్క ఛాన్స్ అమ్మా, ప్లీజ్, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి. ఇది సుమతి శతకం ఏంటో చూపిస్తారు, నేనేంటో మీకు తెలుస్తుంది. It's a whole and soul complete entertainment, entertainment, entertainment. Plus ఒక మంచి డివైన్, మంచి థ్రిల్లర్, సో మంచి ఎమోషన్, మంచి సాంగ్స్, మంచి ఫైట్, ఎక్కడా మిస్ అవ్వకోకుండా మిమ్మల్ని అలా కూర్చోబెట్టే సినిమా సుమతి శతకం.
ఆవిడ బ్రహ్మాండంగా ఉందమ్మా, చెన్నైలో షూటింగ్ చేసుకుంటుంది. తప్పకుండా మీరందరు అడిగారని చెప్తాను, తప్పకుండా మీరందరూ అడిగారని చెప్తా. మీ ప్రేమ ఎప్పుడూ మాతో ఇలానే ఉండాలి. కానీ మళ్ళీ మళ్ళీ ఒక్కటే నేను అడగడం, ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్.
మా వాడి సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్, మీరందరూ సినిమా చూసి స్టేటస్ పెట్టి తేజును ట్యాగ్ చేయండి. చచ్చిపోవాలా ఏంది మా వాడికి ఇంత లేడీ ఫాలోయింగ్ అని, మా వాడి లేడీ ఫాలోయింగ్ చూసి తేజు జలపడాల.
ఓకే, తప్పకుండా మీరు ఆవిడ ట్యాగ్ చేయొచ్చు, సో నాకు కొలాబ్ చేయొచ్చు. బట్ మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయని ఒక సినిమాతో మీ ముందుకు వస్తున్నాను. చాలా కష్టపడ్డాను, ఎన్నిసార్లు చెప్తావురా కష్టపడ్డాను కష్టపడ్డాను, కానీ అదే చెప్తున్నాను. ఎందుకంటే మనం చేసిన కష్టం, మనం కష్టపడి ఫస్ట్ ర్యాంక్ వస్తే ఎలా ఉంటుంది, మనం కష్టపడి ఏదైనా సాధిస్తే ఎలా ఉంటుంది, మనం కష్టపడి ఏదైనా సంపాదిస్తే ఎలా ఉంటుంది. ఎస్, నేను సంపాదించాను రా సుమతి శతకాన్ని. This is my earning time. నాకు నేమున్నా ఫేమ్ ఉన్నా అది డబల్ అయ్యే ఒకే ఒక్క స్కోప్ సుమతి శతకం. అది శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్లో ట్రైలర్ లాంచ్ మీతో పాటు నేనే ఇప్పుడే చూసా. ఈ లాంచ్కి గెస్ట్లు మీరే, ఈ లాంచ్కి సెలబ్రిటీలు మీరే, ఈ లాంచ్కి విఐపీలు మీరే. సో మీ ముందే రామా కాలేజ్లో ఇది రిలీజ్ అయ్యింది. ఈ రామాగా ఆ కృష్ణాని నిలబెడతారని ఈ రామా కాలేజ్ వాళ్ళని మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మణ నమ్ముతున్నాను రా. I love you, I love you all.
Thank you, thank you Amardeep గారు. మీరంతా మనస్ఫూర్తిగా అడిగారు, మనస్ఫూర్తిగా మేమందరం కూడా బెస్ట్ విషెస్ని తెలియజేస్తున్నాం.
Thank you, thank you.
So before winding up అందరు కూడా ఒక group picture to the media. So మీరందరూ కూడా జాయిన్.